Hi, hello, welcome to hashtag. నా పేరు జకీర్. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కవితకు అలాగే ఆ పార్టీ అధినేత కవిత తండ్రి KCR కు మధ్య గ్యాప్ తొలగిపోయిందా, వాళ్ళిద్దరి మధ్య ప్యాచప్ అయిందా అనే దానిపైన ఇప్పుడు రకరకాల సందేహాలు అండ్ విస్తృతమైన ప్రచారం జరుగుతోంది. దీనికి కారణం ఏంటంటే కాళేశ్వరం కమిషన్ ముందు హాజరయ్యే రోజున జూన్ 11 ఉదయం ఎర్రవెల్లి ఫామ్ హౌస్కు వెళ్ళి తన తండ్రి KCR ను కవిత గారు కలిశారు. ఆ సందర్భంగా వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నట్టుగా ఒక ప్రచారం జరుగుతుంది, మాట్లాడుకోలేదని ఇంకో ప్రచారం జరుగుతుంది. దీనికి సంబంధించి అయితే KCR అని చెప్పాలి లేదా కవిత గారు అని చెప్పాలి. బట్ తండ్రి బిడ్డల మధ్య ఉండే అనుబంధం దృష్ట్యా రాజకీయాలు పక్కన పెడదాం. ఆమె తండ్రికి కొన్ని ప్రశ్నలు సంధిస్తూ ఒక లేఖ రాసిన మాట నిజం. ఆ లేఖలో కొన్ని అంశాలు ఆయనను ఇబ్బంది పెట్టిన మాట నిజం. ఆ తర్వాత ఆ పార్టీలో తనకు శత్రువులు ఉన్నారనో, తన పట్ల కుట్రలు జరుగుతున్నాయనో ఆమె ఆరోపణలు చేసిన మాట నిజం. వాటికి జవాబు చెప్పవలసిన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇప్పటిదాకా అటువంటి జవాబు చెప్పట్లేదు. అట్లాగే సామాజిక తెలంగాణను మనం 10 ఏళ్లలో సాధించుకోలేకపోయామనే దానికి సంబంధించి కూడా బీఆర్ఎస్ పార్టీ వైపు నుంచి ఎటువంటి స్పందన లేదు, ఎటువంటి సమాధానం కూడా లేదు. ఈ నేపథ్యంలో కవిత గారు KCR ని కలుసుకోవడం రాజకీయ ప్రాధాన్యత సంతరించుకుంది. మనందరికీ తెలుసు, గడిచిన కొద్ది రోజులుగా తెలంగాణ జాగృతి పేరిట కవిత గారు సొంత కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈవెన్ బస్ ఛార్జీలు పెరిగిన సందర్భంగా కూడా ఆమె ఆందోళన చేసి అరెస్ట్ అయిన విషయం తెలుసు. అంతకు ముందు కూడా ఆమె తెలంగాణ జాగృతికి సంబంధించిన ఆఫీసు తెరవడం కానీ, ఆ ఆఫీస్ నుంచి ఇతర కార్యక్రమాలను చేపట్టడం కానీ, ఇంకా తెలంగాణ జాగృతికి సంబంధించిన కమిటీలను నియమించడం కానీ, ఇవన్నీ ఆమె ఒక ప్లాన్ ప్రకారమే పనిచేస్తున్నట్టుగా భావించాలి. పొలిటికల్గా అంటే తాను కూడా ఆ పార్టీలో ఒక ఫోర్స్గా ఇమర్జ్ కావడానికి, అంటే రాజకీయంగా ఇప్పుడు as on today, as of now BRS పార్టీకి సంబంధించి మనకు కనిపిస్తున్న పవర్ సెంటర్స్ అన్ని మనందరికీ తెలుసు. KCR తర్వాత కేటీఆర్, హరీష్ రావు వీళ్ళు కనిపిస్తున్నారు. సరే, సంతోష్ ఎప్పుడు కూడా మన ఏమంటారు ఫ్రంట్ రన్నర్గా ఎప్పుడూ మనకు కనిపించలేదు. కవిత గారిని ఎప్పుడైతే రాజకీయంగా అణిచివేయడానికి ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన కొంతమంది నాయకులు ఏవైతే ప్రయత్నాలు గతంలో చేశారో, ఆమెను ఓడించడానికి ప్రయత్నించారో, అటువంటి వాళ్లపైన ఇప్పటికీ చర్యలు తీసుకోకుండా ఇంకా వాళ్ళను ప్రోత్సహిస్తున్న తండ్రి పట్ల కవిత గారికి కోపం ఉంది. అది ధర్మాగ్రహం.
తనను ఓడించిన వాళ్ళపైన ఫిర్యాదు చేసినా కూడా వాళ్ళపైన యాక్షన్ ఎందుకు తీసుకోలేదనేది ఆమె అడుగుతున్న ప్రశ్న, చాలా వ్యాలిడ్ క్వశ్చన్. సరే, దానికి KCR కున్న రిజర్వేషన్స్ ఏంటో, మరి KCR కున్న తప్పనిసరి పరిస్థితులు ఏంటో మనకు తెలియదు. మరో విధంగా ఇప్పుడు ఫామ్ హౌస్లో కూడా ఆ శక్తులే బాగా చాలా క్రియాశీలంగా పనిచేస్తున్నాయి. అది ఇంకొక డైమెన్షన్. ఆ శక్తులు ఏవైతే అంటే తనను వ్యతిరేకిస్తున్న శక్తులు, వ్యతిరేకించిన శక్తులు, తన ఓటమికి కారకులైన శక్తులు, ఆ శక్తులే ఇప్పుడు ఒక కోటరీగా ఏర్పడడం అనేది కవితకు ఇష్టం లేని విషయం, కవితకు నచ్చని అంశం. ఆ విషయం ఆమె ఓపెన్గా చెప్పింది కదా. KCR దేవుడు, ఆయన చుట్టూ దయాలు ఉన్నాయంటే ఈ దయాలు ఎవరో తెలుసుకోవడానికి పెద్దగా పరిశోధించాల్సిన అవసరం ఏం లేదు. ఆమె చెబుతున్న మాటల్లోనే మనం ఒకసారి స్కాన్ చేస్తే అన్ని విషయాలు తెలిసిపోతాయి. 2019లో తనను పార్లమెంటుకు పోటీ చేసినప్పుడు, తాను పార్లమెంటు పోటీ చేసినప్పుడు ఓడించిన శక్తులు ఇవాళ ఫామ్ హౌస్లో మోహరించున్నాయి. ఈ ఫామ్ హౌస్లో మోహరించిన శక్తుల్ని దూరం పెట్టాలనేది ఆమె డిమాండ్. దానికి KCR సిద్ధంగా లేనట్టు మనకు కనిపిస్తోంది. దానికి అటువంటి శక్తుల్ని దూరం పెట్టే ఆలోచనలో KCR లేనట్టుగా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. లేదా ఆమెను పిలిపించి కూర్చోబెట్టి నువ్వు మాట్లాడేది ఏమిటి, ఎందుకు మాట్లాడావు, దయ్యాలు ఏమిటి, ఆ దయ్యాలు ఎవరు, నీకున్న సమాచారం ఏంది, ఎందుకు అట్లా దయ్యాలని చెప్తున్నావు అని అడగాలి. సో ఆయన కాళేశ్వరం కమిషన్ విచారణకు పోయే ముందు సహజంగానే మానసికంగా కొంత భావోద్వేగంలో ఉండి ఉంటాడు KCR. అక్కడ ఎటువంటి ప్రశ్నలు వస్తాయి, తాను ఏం చెప్పాలి అనే దానికి సంబంధించిన ప్రిపరేషన్ ఒకటి మైండ్లో సుడులు తిరుగుతూ ఉండొచ్చు. ఆ సందర్భంగా ఆమె తండ్రిని కలిసి కుశల ప్రశ్నలు వేసి ఉండొచ్చు. ఆయన కూడా కొంత బిడ్డతో కొంత సంభాషణ ఏమైనా చేసి ఉండొచ్చు, కుటుంబం గురించి మాట్లాడి ఉండొచ్చు. అండ్ బియాండ్ that politics గురించి చర్చించిన దాఖలాలు అయితే మనకు అటువంటి సమాచారం ఏది లేదు. Thank you very much.